ఒకసారి ఇక్కడ చూడండి మిత్రులారా, ఇగో
అందరూ ఏం చేస్తారంటే సురేష్ అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. సురేష్ మా యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేం. అతను 7 ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడుపు మంట ఉంది కదా. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు, అలా బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, అందరు రైతులు నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడికి.
అది ఇట్లా ఉంటే ఇక ఈయన మాట్లాడతాడు. ఎవరు? మన ముఖ్యమంత్రి గారు నిన్న. అది కూడా వినండి ఒకసారి.
ఆయన ఇప్పుడు గవర్నర్ గారు ఇచ్చే అనుమతి నుంచి తప్పించుకోవడానికి ఢిల్లీ చుట్టూతో చక్కర్లు కొడుతున్నాడు. బీజేపీ
ఇది కాదు, దీని గురించే మాట్లాడింది లేదా ఈ సోదంత ఎందుకు?
సేమ్ సృజన్ రెడ్డి కంపెనీకి ఇప్పుడు కేవలం లేదనుంటే అతను లీగల్ ఫైట్ చేయని అంటే ఎవరో తదాట్లో వాళ్ళు అధికారం కోల్పోయారు.
అది కూడా మీ బంధువుల కోసమే ఆ భూసేకరణ చేస్తున్నారు.
ఇప్పుడు
అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు.
అందరూ వాళ్ళలాగానే ఉంటారని అనుకుంటున్నారు. తిరుగుబాటు ఉందా, కుట్ర ఉందా, కుట్ర వెనకాల ఎవరు ఉన్నారు, అధికారుల మీద దాడులు చేసింది ఎవరు? 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళు అధికారుల మీద దాడి చేస్తే, పోలీస్ సిబ్బంది మీద, కలెక్టర్ల మీద దాడి చేస్తే ఖండించాల్సింది పోయి దాన్ని సమర్థిస్తాం, వాళ్ళకి అండగా నిలబడతాం అంటేనే వాళ్ళకి రాష్ట్రం పట్ల, రాష్ట్ర అభివృద్ధి
అంటే ఇప్పుడు ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు మీరు? ప్రజలు ఏమైపోయినా పర్లేదు, ప్రజల భూములు పోయినా పర్లేదు, మీరు మాత్రం అధికారుల వెనకాల కూర్చోవాలి, అధికారులు మీకు మడుగులు వత్తాలి, మీరు వాళ్లకు ప్రొటెక్షన్గా ఉండాలి. ప్రజలు ఏమైనా చావని, ప్రజల వాళ్ళ భూములు పోని, వాళ్ళ ఇండ్లు పోని, వాళ్ళ ఆస్తులు పోని, వాళ్ళ ఆగమైపోని, బజార్లో పడని, ఏమైనా కానీ మీరు మాత్రము వాళ్లకు మీరు, మీకు వాళ్ళు ఉండాలి. ఎన్నడన్నా మాట్లాడినావా కొడంగల్ ఫార్మా బాధితుల పోరాటం మీద? ఎంత పోరాటం చేసిన వాళ్ళు? నిన్న దాడి చేయగానే మాట్లాడితే దాని వెనకాల ఉంటుంది మీరే అన్నట్టు. అసలు అంతకుముందే కదా నీ కాంగ్రెస్ వాడు పోతే పొట్టు పొట్టు కొట్టిర్రు, కొట్టినాక మళ్ళీ నువ్వు అధికారులను ఎట్లా పంపిస్తావు వాడికి? ఏ లెక్క ప్రకారం పంపిస్తావు? ఎందుకు ఈ ఆతృత? ఒక 6 నెలలు ఆగు, సంవత్సరం ఆగు, ఆగినాక భూసేకరణ కార్యక్రమం అప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకో. జర కొంచెం ఆలోచన చేస్తారేమో రైతులు, వాళ్ళని వేరే విధంగా ఒప్పిస్తామేమో ఒప్పి, ఏ ఇట్లయితే అట్లయితే మళ్ళీ ఇంకో ఏడాది అయితే నా పదవి ఉంటుందో పోతుందో పీకుతుందో, నా ముఖ్యమంత్రి సీట్లు వేరే వాడికి ఇస్తాడో, నేను ఉన్నప్పుడే నాలుగు కంపెనీలకు ఇవ్వాలని చెప్పేసి అంటున్నాడు కదా. మీ వాళ్ళకే భూము, మీ వాళ్ళ కంపెనీల కోసమే ఉన్నాయని చెప్తా ఉంటే నాకు అట్లా ఏం లేదు అని అంటున్నాడు కదా. ఇగో ఇప్పుడు ఈయన భాగవతం చూపిస్తాను అది కూడా.
పట్ల ఎలాంటి ఆలోచన ఉందో, బీఆర్ఎస్కి ఏం అభిప్రాయం ఉన్నా వాళ్ళు చెప్పొచ్చు. అక్కడ భూమి కోల్పోతున్న వాళ్ళు నిరసన తెలపడానికి కూడా వాళ్ళు నిరసన తెలపొచ్చు, తప్పులేదు. కానీ అధికారుల మీద పాశవికంగా దాడి చేసి వాళ్ళని చంపాలనే
నువ్వు చెప్తున్నావు కదా రేవంత్ రెడ్డి గారు, ఇగో ఇక్కడనే ఉంది నీ భాగవతం మొత్తం, ఇక్కడనే ఉంది. అల్లుని కోసమే ఫార్మా గిల్లుడు. ఈ ఫార్మా కంపెనీలు ఎవరి కోసం ఉన్నదో, ఎవరి కోసం చేస్తా ఉన్నవో ఇక్కడ అర్థమవుతా ఉంది. అల్లుని కోసమే ఈ ఫార్మా గిల్లుడంతా. చూడండి ఒకసారి, ఫార్మా క్లస్టర్ల పేరుతో మేలు చేసే ప్రయత్నం, అందుకే భూములు గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇక చూడండి, కుటుంబ సభ్యులకు, బంధువులకు, అస్మదీయులకు ఎటువంటి ప్రయోజనాలు చేకూర్చేలా వ్యవహరించబోనని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని దాన్ని ఉల్లంఘించారు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కింద చట్టాన్ని తుంగలో దొక్కారు. ఇది దీనికి సంబంధించింది. ఇంకొకటి ఇది కాదు, ఇది చూపిస్తుడు. ఇగో ఇదేమో ఏంది అది మన అదేంది కంపెనీ అమృత్ స్కీమ్కి సంబంధించి సృజన్ రెడ్డి చేస్తున్నటువంటి దోపిడీకి సంబంధించింది ఇది వార్త. ఇక ఇది చూపిస్తా. ఈ అల్లుని కోసమే గిల్లుడు ఏ విధంగా ఉంది, ఏ కథ ఉన్నది. ఓ వైపేమో సృజన్ రెడ్డికేమో 1137 కోట్లు బామ్మార్దికి, రేవంత్ రెడ్డి బామ్మార్దికి ఈ మా అమృత్ అనేటువంటి స్కీమ్లో 1137 కోట్లు ఆ కంపెనీకి వర్త్ లేకపోయినా, ఆ కంపెనీకి అది లేకపోయినా దానికి అప్పనంగా కట్టబెడతాడు. అది కాకుండా ఇంకొకటి అల్లుడు కోసమేమో ఈ గిల్లుడు కార్యక్రమం, ఫార్మా ప్రజలని ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి పాపం వాళ్ళని కాళ్ళు వాచెల కొట్టి వాళ్ళు నడవడానికి రాకుంటే వాళ్ళ అదేమి ఇది కథ. అనతి కాలంలోనే అనేక కంపెనీలు అల్లుడి కంపెనీ కోసమేనా బలవంతపు భూసేకరణ, రేవంత్ రెడ్డి బంధుగణానికి ఫార్మా కంపెనీలు, వాటి కోసమే వ్యూహాత్మకంగా ఫార్మా క్లస్టర్లు, సొంత నియోజకవర్గం కొడంగల్లోనే భారీగా భూముల సేకరణకు రేవంత్ విశ్వ ప్రయత్నాలు, భూములు ఇచ్చేది లేదని రైతులు పోరాడుతున్నా బలవంతంగా గుంజుకున్నటువంటి ప్రయత్నము చేస్తా ఉన్నాడు. సో మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఫార్మా కంపెనీలకు మాత్రం భూములు ఇచ్చేది లేదు, భూములు కాపాడుకునేందుకు ఎంతకైనా తెగిస్తాం, పచ్చని పొలాల్లో చిచ్చు పెట్టి మా పల్లెలను పాడు చేయవద్దు, మా బతుకుల్లో మన్ను పోయవద్దు అని ఇక్కడి రైతులు గిరిజనులు ఎంత మొత్తుకుంటున్నా రేవంత్ రెడ్డి సర్కారు ఎందుకు వాళ్ళ వెంటబడుతున్నది? కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా క్లస్టర్లు ఏర్పాటుకు ఎందుకంత ఆరాటపడుతున్నది? రాష్ట్రంలో ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఔషధ తయారీ కోసం అనేక ఫార్మా క్లస్టర్లు ఉన్నా ఇప్పుడు కొడంగల్లోనే మళ్ళీ భూములు ఎందుకు సేకరిస్తున్నది? స్థానికుల నుంచి, అది సొంత నియోజకవర్గం నుంచి ఇంత వ్యతిరేకత వస్తున్న వేలాది ఎకరాల భూముల సేకరణ ప్రయత్నం వెనకాల ఉన్నటువంటి కారణము ఏమై ఉంటది? ఇవి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు వచ్చినటువంటి అంశాలు. చేపట్టాల్సిన అనేక ప్రజా ప్రయోజన ప్రాజెక్టులను వదిలేసి కొడంగల్ ఫార్మా క్లస్టర్లపైనే రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం, నిరసనలు, తిరుగుబాట్లు, ఎదురుదాడులను పట్టించుకోకుండా రెవెన్యూ అధికారులు, పోలీసులను మోహరించి పెద్ద ఎత్తున భూములు సేకరించేటువంటి ప్రయత్నం చేస్తుండడం ఇటు ఫార్మా రంగ పెద్దలకు కూడా ఆలోచనలో పడేసింది. ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుల కోసమే ఈ భూసేకరణ ప్రయత్నాలు అని కాంగ్రెస్ లోనే, ఒక్క నిమిషం ఇది మొత్తం చదివిస్తా, కాంగ్రెస్ లోనే కొందరు నేతలు చెప్పుతుండడం విస్తుగొలుపుతున్నది. ముందుగా ఇక్కడ 1500 ఎకరాల్లోనే ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేయాలనుకుని భూసేకరణ మొదలుపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని 3000 ఎకరాలకు పెంచాలని తాజాగా నిర్ణయించినట్టు తెలిసింది. ఇందులో వీలైనంత ఎక్కువగా ప్రభుత్వ భూమే ఉండాలని చూస్తున్నట్టుగా సమాచారం. దగ్గరలో పేద రైతులు, గిరిజనుల భూములు ఉండడంతో వాటిని కూడా సేకరించాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. అదీగాక రాష్ట్రంలో ఇప్పుడు అత్యంత వేగంగా పనులు జరుగుతున్న క్లస్టర్లు కూడా కొనడము కొడంగల్ ఫార్మా క్లస్టర్లేనని అధికారులు చెప్తున్నారు. తక్కువ సమయంలోనే కంపెనీలు ఇంకెట్టెట్ వచ్చినాయో ఇక్కడ భాగవతం అంటున్నారు చూడు. ఇప్పుడు ఇవంతా దేనికోసము? ఫార్మా కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ ఫార్మా కంపెనీలు ఎవరు ఇక్కడ చూడండి. ఇక రేవంత్ రెడ్డి ఒక్కగానొక్క కూతురు నైమిషారెడ్డికి, రేవంత్ రెడ్డి ఒక్కగానొక్క కూతురు నైమిషారెడ్డికి ఆంధ్రప్రదేశ్లోని భీమవరానికి చెందిన సత్యనారాయణ రెడ్డి గొలుగూరితో పెళ్ళయింది. ఈ దంపతులు డైరెక్టర్లుగా ఉన్న కొన్ని కంపెనీలు ఉంటే రేవంత్ రెడ్డి అల్లుడు సత్యనారాయణ రెడ్డి బంధువులు, ఆయన మిత్రులు డైరెక్టర్లుగా మరికొన్ని కంపెనీలు ఏర్పాటు చేశారు. నైమిషారెడ్డి, సత్యనారాయణ రెడ్డి గొలుగూరి ఇద్దరు గీతా మోటివ్స్ అనేటువంటి సంస్థలకు డైరెక్టర్లుగా ఉన్నారు. గీతా సీఎం రేవంత్ రెడ్డి సతీమణి పేరు. గీతా ఆటోమోటివ్స్ అనేటువంటి కంపెనీకి ఎవరెవరు? మన నైమిషారెడ్డి రేవంత్ రెడ్డి కూతురు, రేవంత్ రెడ్డి అల్లుడు సత్యనారాయణ రెడ్డి, ఇద్దరు ఈ గీతా ఆటోమోటివ్స్ అనేటువంటి కంపెనీకి డైరెక్టర్లుగా ఉన్నారు. ఇంకా అదొక్కటే కాదు, నైమిషారెడ్డి, సత్యనారాయణ రెడ్డి గొలుగూరి డైరెక్టర్లుగా క్యామెరాన్ ఫుడ్స్ అనేటువంటి దానికి కూడా పేరుతో మరో కంపెనీ కూడా ఉన్నది. సత్యనారాయణ రెడ్డి గొలుగూరి డైరెక్టర్గా మ్యాక్సిమిన్ ఫార్మా అనేటువంటి కంపెనీ ఏర్పాటు చేశారు. ఇగో ఇక్కడే ఉంది కథ, అసలు కథ. ఈ కంపెనీ ఫార్మా కంపెనీ అంటే ఇక మరి ఇదే ఫార్మాకు సంబంధించిందా మరి ఏంటిది? ఇక చూడండి ఇక్కడ సత్యనారాయణ రెడ్డి గొలుగూరి డైరెక్టర్గా మ్యాక్సిబిన్ ఫార్మా కంపెనీ అనేటువంటి ఫార్మా అనేటువంటి కంపెనీ ఉన్నది, ఫార్మా అనే కంపెనీ ఉన్నది. ఇగో ఈ ఫార్మా కంపెనీ కోసమే మరి ఈ భూములు సేకరిస్తున్నట్టున్నాడు. ఇక ఈ ఫార్మా కంపెనీ కోసమే సేకరిస్తున్నట్టున్నాడు. దివ్య మయూర్ సింగం, వాసుబాబు వజ్జ, దుంప భరత్ రెడ్డి డైరెక్టర్లుగా ఉన్నారు. మ్యాక్సిబిన్ ఫార్మా కంపెనీకి మాదాపూర్లో రిజిస్టర్డ్ ఆఫీస్ ఉన్నట్లుగా చూపించారు. రేవంత్ రెడ్డి అల్లుడు సత్యనారాయణ రెడ్డి గొలుగూరి, ఆయన తండ్రి వెంకటరెడ్డి గొలుగూరి, వీరి మరో కుటుంబ సభ్యుడు రామకృష్ణారెడ్డి గొలుగూరి డైరెక్టర్లుగా నియో ఫ్రైడ్ ఫార్మాస్యూటికల్స్ పేరుతోటి మరో కంపెనీ కూడా ఏర్పాటు చేశారు. ఆహా, ఇక్కడ చూడండి, ఇక్కడ సత్యనారాయణ రెడ్డి పేరు నైమిషారెడ్డి సత్యనారాయణ రెడ్డి డైరెక్టర్లుగా క్యామెరాన్ ఫుడ్స్ ఉంటుంది. మళ్ళీ అదే సత్యనారాయణ రెడ్డి గొలుగూరి డైరెక్టర్గా ఉన్నటువంటి మ్యాక్సిబిన్ ఫార్మా కంపెనీ ఇందులో ఈ కంపెనీ ఏర్పాటు చేసిర్రు. దాంట్లో దివ్యమయూర్ సింగం, వాసు వజ్జ, దుంప భరత్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారంట. ఈయన ఉన్నటువంటి కంపెనీలో వీళ్ళు డైరెక్టర్గా ఉన్నారు. మ్యాక్సిబిన్ ఫార్మా కంపెనీకి మాదాపూర్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉందని చెప్పేసి, రిజిస్టర్డ్ ఆఫీస్ ఉందని ఒక అందులో చూపించారు. అదే రేవంత్ రెడ్డి అల్లుడు సత్యనారాయణ రెడ్డి గొలుగూరి, ఆయన తండ్రి వెంకటరెడ్డి గొలుగూరి, వీరి మరో కుటుంబ సభ్యుడు రామకృష్ణారెడ్డి గొలుగూరి డైరెక్టర్లుగా నియో ఫ్రైడ్ ఫార్మాస్యూటికల్స్ కూడా ఉన్నది. అంటే వీళ్ళకు రెండు కంపెనీలు ఉన్నాయి ఇప్పుడు. ఒకటేమో మ్యాక్సిమిన్ ఫార్మా ఒకటి, ఇంకొకటేమో నియో ప్రైడ్ ఫార్మాస్యూటికల్స్ ఒకటి. ఆ రెండు కంపెనీలు వీళ్ళ ఎవరు రేవంత్ రెడ్డి కూతురు, అల్లుడు, ఆ అల్లుడి నాయన, వాళ్ళ బంధువుల పేర్ల మీద ఈ ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఈ ఫార్మా కంపెనీలు తీసుకుపోయి మన కొడంగల్లో మన 5 గ్రామాల ప్రజలని అలా భూములు గుంజుకొని పెట్టాలని చూస్తున్నాడంట. ఏం దుర్మార్గం ఇది! ఎవరి కోసం నిన్ను సీఎంని చేసింది? నీ అల్లునికి దోష పెట్టడం కోసం అంటే నిన్ను సీఎం చేసింది? కొడంగల్లో మొత్తం భూములను రాసేయడం కోసమా నిన్ను సీఎం చేసింది? చూద్దాం ఇంకెన్నున్నాయో. రేవంత్ రెడ్డి వియ్యంకుడు Venkat Goluguri Nexus Feeds, Nancy Industries Limited, Novelty Reddy and Reddy Motors Private Limited కంపెనీల్లో కూడా డైరెక్టర్గా ఉన్నారు. NVS Pharma, Aditya Narasimha Pharmacy, Heals అది హీల్ లైఫ్ హెల్త్ పేరుతో మరికొన్ని కంపెనీలు ఉండగా వీటిలో సత్యనారాయణ రెడ్డి గొలుగూరి, వెంకటరెడ్డి గొలుగూరి నేరుగా లేకపోయినా వీరి కంపెనీల్లో డైరెక్టర్లుగా ఉన్న బొమ్మ నరేందర్ రెడ్డి, దుంప భరత్ రెడ్డి, ప్రభావతి దుంప తదితరులు డైరెక్టర్లుగా ఉన్నారు. అంటే వీళ్ళు సొంతంగా ఏర్పాటు చేసిన కంపెనీల్లో కొంతమంది ఉంటారు, వాళ్ళు పేర్ల మీద ఇంకా కొన్ని ఫార్మా కంపెనీలు, కొన్ని రకరకాల కంపెనీలు రిజిస్ట్రేషన్ చేసి పెట్టారు. అవన్నీ ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే అయినాయి అన్ని. వీళ్ళు డైరెక్టర్లుగా ఉన్న మరిన్ని కంపెనీలు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి అల్లుడు కుటుంబ సభ్యులు వారి స్నేహితుల పేరుతో ఉన్న కంపెనీలు దాదాపు 3 నుంచి 4 ఏళ్లలోనే పుట్టుకొచ్చాయని తెలుస్తున్నది. రిజిస్టర్డ్ ఆఫ్ కంపెనీస్ వెబ్సైట్లో ఈ విషయాలు స్పష్టమవుతున్నాయి. ఆయా ఫార్మా కంపెనీలు ఇటీవల ఏర్పాటయ్యాయని, ఎలాంటి ఉత్పత్తి కానీ వ్యాపారాలు కానీ మొదలు పెట్టలేదని పరిశ్రమ వర్గాలు చెప్తా ఉన్నాయి. వీటిలో కొన్ని సూట్ కేస్ కంపెనీలు కూడా ఉన్నాయని విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ కంపెనీలు ఏర్పాటు క్లిప్పింగ్లను జత చేస్తూ పలువురు సోషల్ మీడియాలో పోస్టు చేసి ఆయా కంపెనీల కోసమే సీఎం భూసేకరణ ప్రక్రియ ప్రయత్నాలు చేస్తా ఉన్నాడని పేర్కొంటున్నారు. ఫార్మా క్లస్టర్లు ఏర్పాటుపై సీఎం రేవంత్ రెడ్డి ఆయన బంధువులు ముందు నుంచే వ్యూహాత్మకంగా ఉన్నారని అటు ఫార్మా వర్గాలతో పాటు ఇటు కాంగ్రెస్ నేతలు కూడా చెప్తా ఉన్నారు. ఇక చూడండి ఎవరెవరు ఏడేడు ఉన్నారో. గీతా ఆటోమోటివ్స్ లో సత్యనారాయణ రెడ్డి గొలుగూరి, నైమిషారెడ్డి అంటే రేవంత్ రెడ్డి అల్లుడు, రేవంత్ రెడ్డి కూతురు ఇద్దరున్నారు. ఇక క్యామెరాన్ ఫుడ్స్ లో సత్యనారాయణ రెడ్డి గొలుగూరి ప్లస్ నైమిషారెడ్డి. అంటే ఈడ కూడా రేవంత్ రెడ్డి అల్లుడు, రేవంత్ రెడ్డి బిడ్డ, ఇద్దరికి ఈ రెండు కంపెనీలు ఉన్నాయి. మ్యాక్సిబిన్ ఫార్మా కంపెనీ అనేటువంటి దాంట్లో సత్యనారాయణ రెడ్డి గొలుగూరి అంటే అల్లుడున్నాడు. ఇంకా దివ్య మయూర్ సింగ్ అని చెప్పేసి వేరే వాళ్ళు వాళ్ళ బంధువులు ఉన్నారు. వాసుబాబు వజ్జ, దుంప భరత్ రెడ్డి. ఎవరు ఇలా ఈ మ్యాక్సిబిన్ ఫార్మా కంపెనీ అనేది కూడా రేవంత్ రెడ్డి అల్లుంది. ఎందుకంటే ఇక్కడ కనపడతాం సత్యనారాయణ రెడ్డి గొలుగూరి క్లియర్గా ఉన్నాడు. ఇది pharma company. Neo Pride pharmaceuticals కూడా సత్యనారాయణ రెడ్డి గొలుగూరి ఉన్నాడు. వెంకటరెడ్డి గొలుగూరి అంటే సత్యనారాయణ రెడ్డి నాయన, రేవంత్ రెడ్డికి వియ్యంకుడు, రేవంత్ రెడ్డికి వియ్యంకుడు. రామకృష్ణారెడ్డి గొలుగూరు అంటే వాళ్ళ బంధువులు, వాళ్ళ అన్నదమ్ములలో వాళ్ళు ఉన్నారు. సో ఇది కూడా నియో ప్రైడ్ ఫార్మాస్యూటికల్స్ కూడా అక్కడ ఉన్నది. ఇక నెక్సెస్ ఫీడ్స్ అనేటువంటి దాన్ని కేవలం వెంకటరెడ్డి గొలుగూరి అంటే వీళ్ళ ఎవరైతే రేవంత్ రెడ్డి అల్లుడు మన వియ్యంకుడు ఉన్నాడో ఆయన పేరు మీద ఉన్నది. నాన్సీ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కూడా వెంకటరెడ్డి గొలుగూరి పేరు మీదనే ఉన్నది. ఇక Novelty Reddy and Reddy Motors Private Limited కూడా వెంకటరెడ్డి గొలుగూరి రేవంత్ రెడ్డి వియ్యంకుడు, ఈ రేవంత్ రెడ్డి బిడ్డనిచ్చిండు కదా ఆయన పేరు మీద ఉన్నది. ఇక అది SVS pharma, Aditya Narasimha pharma, heals life health, Bomma Narender Reddy, Dumpa Bharat Reddy, Prabhavati Dumpa. అయితే ఈ ప్రభావతి దుంప, దుంప భరత్ రెడ్డి వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇందులో ఏడా మ్యాక్స్ బిన్ ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో, ఏది సత్యనారాయణ రెడ్డి గొలుగూరి రేవంత్ రెడ్డి అల్లుడు ఏర్పాటు చేసినటువంటి కంపెనీలా ఇగో ఈ ఎవరున్నారు, ఇగో ఈ వాసు భరత్ రెడ్డి దుంప, ఇగో దుంప ప్రభావతి. సో కాబట్టి సత్యనారాయణ రెడ్డి గొలుగూరి బంధువులు సన్నిహితులు వీళ్ళు. ఎవరు సత్యనారాయణ రెడ్డి ఎవరు? రేవంత్ రెడ్డి అల్లుడు. అంటే వాళ్ళ బినామీలు అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళకు దగ్గర బంధువులు అనుకోవచ్చు, వాళ్ళ పెట్టుబడులు ఏమైనా ఉండొచ్చు ఇందులో. సో కాబట్టి ఇట్లా 1 2 ఇదొకటి 3 4 దాదాపు 5 ఫార్మా కంపెనీలని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి పెట్టారు. ఈ 5 ఫార్మా కంపెనీలని రిజిస్ట్రేషన్ చేసి ఆ కంపెనీలని అక్కడ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అనేది బాగా నడుస్తున్నటువంటి చర్చ. దానికి సంబంధించినటువంటి ఇవి కూడా మీరు చూడొచ్చు మిత్రులారా. ఒకసారి ఇక్కడ ఎంత దుర్మార్గమో చూడండి. దివ్య మయూర్ సింగ్, వాసుబాబు వజ్జా, సత్యనారాయణ రెడ్డి గొలుగూరు, ఇగో దుంప భరత్ రెడ్డి, ఇగో ఈ కంపెనీలు, ఇగో మ్యాక్స్ బిన్ ఫార్మా అనేటువంటి కంపెనీలో ఎవరెవరు ఉన్నారు అని చెప్పడం కోసం. ఇగో ఇదేంది గీతా ఆటోమోటివ్స్ అనే దాంట్లో నైమిషారెడ్డి అనుముల, సత్యనారాయణ రెడ్డి గొనుగూరి. సో ఇద్దరు భార్యాభర్తలు, రేవంత్ రెడ్డి అల్లుడు, రేవంత్ రెడ్డి కూతురు ఉన్నారన్నమాట ఇందులో.
ఇదేంటిది? కోఆపరేటివ్ లిమిటెడ్ నెంబరు, ఓకే, అవసరం లేదు మనకి. నెక్స్ట్ ఇగో ఇదేంటి? కెమెరాన్ ఫుడ్స్ LLP, దీంట్లో కూడా వాళ్ళే ఉన్నారు. గీతా ఆటోమోటివ్స్లో వాళ్ళే ఉన్నారు. మ్యాక్స్బిన్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ దాంట్లో కూడా ఈ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు అలా అల్లుడు వాళ్ళే ఉన్నారన్నమాట, అల్లుడు బిడ్డ నైబిషారెడ్డి. ఇదేంటిది? ఇది కెమెరాన్ ఫుడ్స్ సంబంధించింది. ఈ డీటెయిల్స్ అన్ని మీరు క్లియర్ చూడొచ్చు. ఇక మొత్తం ఇలా దుకాణం అంతా ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఏంది కథ అని ఉన్నాయి ఇలా. ఇక అనేక కంపెనీలు ఈ కథ కార్యక్రమం దీనికి సంబంధించింది. సో కాబట్టి ఈ కంపెనీల కోసమే ఈయన ఈ విధంగా భూములను తీసుకుంటున్నాడు అనేది బాగా చర్చ నడుస్తుంది. అల్లుడు కోసమే ఈ ఫార్మా గిల్లుడు అంతా కూడా. ఇక చూడండి ఏం దోపిడీ అంటే, అల్లుని కోసమేమో కొడంగల్లో ఫార్మా కంపెనీలు, తమ్ముడేమో కొడంగల్ మన హైదరాబాద్ చుట్టుముచ్చు దందాలు, భూముల దందాలు, నువ్వేమో మూసినది 1,50,000 కోట్లు. ఓ అమ్మ ఏం చేస్తుర్రు రాష్ట్రాన్ని మీరు, నాకు అర్థం కాదు. దోసుకో తినడానికైనా మీరు వచ్చింది అసలు? ముఖ్యమంత్రి అయింది దీనికోసమేనా అండి రేవంత్ రెడ్డి గారు? దేనికోసం? ప్రజలకు ఏదో మంచి పని చేస్తారు, మీరు ఏదో 2000 పింఛన్ అంటే 4000 పింఛన్ చేస్తారు, ఏదో రైతు బంధు 10,000 వచ్చిందంటే 15,000 చేస్తారని ఓట్లు వేస్తే నువ్వేమో 1,50,000 కోట్లు మూసిలా, నీ అల్లుడికేమో ఫార్మా కంపెనీలు కొడంగల్లా, నీ అన్ననేమో కొడంగల్కి ఎమ్మెల్యే, నీ తమ్ముడేమో భూములు హైదరాబాద్ భూములు చుట్టుముట్టు భూముల దందాలు, నీ ఇంకో తమ్ముడేమో జగాల్ రెడ్డి ఏమో అమెరికాలో ఉండి ఇక్కడికి పెట్టుబడులు, మేడం గారేమో కార్పొరేషన్ల వ్యవహారాలు, బిడ్డకేమో సోషల్ మీడియా వ్యవహారాలు, ఇట్లా ఫార్మా కంపెనీల వ్యవహారాలు. ఏం నడుస్తూ ఉంది రాష్ట్రంలో? రేవంత్ రెడ్డి కుటుంబ దోపిడీ నడుస్తూ ఉంది. మామూలు దోపిడీ కాదు ఇది. ఇది కనపడతలేదు సోకాల్డ్ బ్యాచ్కి మొత్తానికి. అయ్యో కొడంగల్ రైతులకు సంఖ్యలు, 16 మంది అన్నదాతలు అరెస్టు చేసిన పోలీసులు, తలుపులు బద్దలు కొట్టి ఇల్లు జల్లెడ బట్టి అరెస్టులు. లగచర్ల దాడికి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి. బీఆర్ఎస్ నేతలు మధుసూదనాచారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రేవంత్ మీదనే కేసు పెట్టాలి. సత్యవతి రాథోడ్ నేను చెప్పినా కదా, ఈ 100% కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి వ్యవహారము. కొడంగల్ రైతులు ఆడ పోరాటం చేస్తారు, జెన్యున్గా పోరాటం చేస్తా ఉన్నారు. ఆ పోరాటాన్ని మనం ఇప్పుడు సైడ్ ట్రాక్ పట్టేయాలంటే ఇగో ఇలాంటి కార్యక్రమం ఏదో చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నారు అనమాట. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం.